Hi friends, welcome to CS Cooking House. ఈరోజు వచ్చేసి సేమియా పకోడీ చేసుకుందామండి. ఈవినింగ్ స్నాక్ సేమియా పకోడీ చేసుకుందాం. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. అవి ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. నేను సేమియాని ఉడికించుకున్నానండి. ఒక కప్పు సేమియా తీసుకున్నాను. తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకుని మనం నూడిల్స్ ఉడికించుకుంటాం కదా, అలానే ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉంటే ఇలా కట్ అయితే చాలు. ఇలా ఉడికించుకొని వడబోసేసుకొని మళ్ళీ సన్నీళ్లు పెట్టేసి కడుక్కోవాలండి. ఇలా పొడి పొడి చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. సన్నగా ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు సన్నగా ఇలా కట్ చేసుకున్నానండి. సన్నగా ఇలా తరుక్కున్నాను. వీటిని వేసేసుకుందాం ఒక గిన్నెలోకి. ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాయి. ఇందులో వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, సాల్ట్. ఇదిగోండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్కి వాము తీసుకున్నాను. వాముని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదండి. వీటిని బాగా గట్టిగా పిసకాలండి. ఉల్లిపాయల్లో వాటర్ అనేది రావాలి. ఇవి విడిపోతాయండి ఉల్లిపాయలు ఒక్కొక్కటి. ఇదిగోండి, ఇలా పిసికాం కదండి. ఇందులో ఉడికించుకున్న సేమియా వేసుకుందాం. సార్ ఈ రెండింటిని మిక్స్ చేసేసుకుందాం, ఉల్లిపాయని సేమియాని. మీకు ఇష్టమైతే కనుక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, నేనైతే స్కిప్ చేస్తున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు కలిపినా కానీ సేమియా చూడండి, సేమియా సేమియా లాగా ఉంది కదా, అలా ఉడకాలి. గట్టిగా కూడా ప్రెస్ చేయొద్దండి, చేస్తే మెత్తగా అయిపోతాయి. ఇట్లానే ఉండాలి. ఇప్పుడు ఇందులో కప్పు సేమియా తీసుకున్నాను కదండి, కప్పున్నర శనగపిండి వేసుకుంటున్నాను. ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని తడి లేకుండా కలుపుకోవాలి. ఇందాక నేను వేసింది సాల్ట్ అయితే సరిపోదండి, కొంచెం వేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడే వాటర్ పోయిద్దండి, తర్వాత వాటర్ పోసుకోవచ్చు. ఎందుకంటే ఉల్లిపాయల్లో కొంచెం వాటర్ ఉంటుంది కదండి. ఈ సేమియా ఉడికించాం కదా, సేమియాలో కూడా తడి ఉంటుంది. అందుకని ఒకసారి చూసుకొని మళ్ళీ ఎంత వాటర్ పడతాయి అన్నది ఒకసారి కలుపుకున్నాక చూసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇందులో కొంచెం వాటర్ పోసుకున్నాను. కొంచెం వాటర్ పడతాయి. కొంచెం వాటర్ పోసుకుంటూ పకోడీ పిండిలాగా కలిపేసుకుందాము. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఆయిల్ పోసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కాగాలండి. పిండిలో నేను కరివేపాకు వేయటం మర్చిపోయానండి. వీటిని సన్నగా కట్ చేసుకొని కరివేపాకు వేసుకుందాము. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ కరివేపాకుని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకుందాం మొత్తం. ఇదిగోండి, కరివేపాకు కూడా మొత్తం కలిసింది. ఇప్పుడు పకోడీలాగా చిన్న చిన్న వేసుకుందాం. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఫ్రై అయినాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలానే అన్నీ వేసుకుందాము. ఇగోండి, ఇవి కూడా గిన్నెలో తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా సేమియా పకోడీ.